హాయ్ అండి, welcome to Amma channel. వర్షం పడిపోయి మా చెట్టు కొమ్మ ఒకటి యాప కొమ్మ ఇరిగిపోయింది. నరక్కుండా ఇరిగింది. పక్కన గోడ మీద పడలేదు. పదివేల రూపాయలు అయ్యాయి బాగు చేయించేసరికి. వాతావరణం అయితే బాగా కూల్గా ఉంది, మంచిగా చల్లబడది. బాగా ఎండొచ్చేది, ఒక్కసారి చల్లబడేసరికి చాలా బాగుంది. రైతులకైతే పాపం పని పడుతుంది ఇక నుంచి. వర్షం పడితేనే కదా వాళ్ళకి ఎంజాయ్మెంట్, అందరికీ ఎంజాయ్మెంట్. వానైతే పడాలి. మరి ఈరోజు స్పెషల్స్ ఏం చేసుకున్నారు మీ అందరూ? చాలా బాగుంది కదా వాతావరణం, చాలా కూల్గా ఉంది. ఇంకా మళ్ళీ సన్న జల్లు పడుతుంది. వర్షం బాగానే పడింది మా ఊర్లో అయితే, పడి వెళ్ళిపోయింది. మళ్ళా పడుతుంది, సన్న జల్లు అయితే పడుతుంది. ఈరోజు మాత్రం చాలా బాగుంది కూల్గా. అందుకే డాబా ఎక్కాను, నాతో పాటు కోతులు కూడా ఎక్కినాయి, దిగమంటున్నాయి.